Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి Instant టమాటో చట్నీ అండి. ఇది చపాతీ పులిహారంలోకి సూపర్గా ఉంటుంది. మనం జర్నీ చేసేటప్పుడు ఇట్లా ఒక్కసారి ఇన్స్టెంట్గా పచ్చడి చేసుకుని వెళ్తే అన్నం చపాతీ వేట్లలో పులిహారంలోకి సూపర్గా కాంబినేషన్ అండి. Process.
Hi friends, today special వచ్చేసి టమోటో పచ్చడి అండి. ఇన్స్టెంట్గా చేసుకునే టమోటో పచ్చడి. చూడండి, టమోటో పచ్చడి కోసం అయితే ఒక ఆరు అయితే పన్నెండు టమోటోలను అయితే తీసుకోవాలండి. అప్పుడు గుజ్జు గుజ్జుగా చాలా బాగా వస్తుంది. చూడండి, ఒక పన్నెండు వరకు అయితే ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. ఈ టమోటో పచ్చడిలో ఎల్లిపాయలు ఎక్కువ పడుతుంది. ఎల్లిపాయల ఫ్లేవర్తోనైతే సూపర్గా అయితే ఉంటుందండి. చూడండి, వీటిని అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది రెండు భాగాలుగా. చూడండి, ఈ విధంగా వీటిని అయితే మిక్సీలోనైనా ఒక రెండు పల్సులు ఇచ్చుకోవచ్చండి, లేకపోతే కచ్చా పచ్చాగా దంచైనా తీసుకోవచ్చు. చూడండి, కట్ చేసుకున్న టమోటో ముక్కలు మొత్తాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. దీంట్లో ఒక అర స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు, వాటర్ ఏం వేయకూడదండి, ఇట్లనే ఉడికించుకోవాలి సన్న మంట సన్న మంట మీద. చూడండి, నేను మిక్సీలోకి అయితే వేసానండి. మీకు ఇష్టం ఉంటే దంచని చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇట్లా కచ్చా పచ్చాగా కనిపించే విధంగా అయితే దంచేసుకోవాలి. చూడండి, స్టవ్ మీద అయితే పెట్టాను. ఇప్పుడు సన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి. మొత్తం సిమ్లో అయితే పెట్టేశాను. మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి. ఎల్లిపాయ అనేది సగం ఉడికిన తర్వాత వేసుకుంటామండి. ఇప్పుడైతే వేయొద్దు, నేను ఎప్పుడు వేయాలనేది చూపిస్తాను. చూడండి, ఒకసారి కలుపు కలిదిప్పుదామండి. ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని అయితే ఉడికించుకోవాలి. బాగా సాఫ్ట్గా అవ్వాలండి టమోటా ముక్కలు. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూపిస్తాను. ఇప్పుడు టమోటా ముక్కలు అయితే బాగా సాఫ్ట్గా గుజ్జు గుజ్జుగా అయితే తయారయ్యాయండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడైతే మనం కొంచెం ముక్క కానొస్తుంది చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఎల్లిపాయనైతే వేసుకోవాలండి. మొత్తం కాదండి, ఇట్లా మధ్యలోనైతే పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా, ఎందుకంటే ఎల్లిపాయ కూడా ఉడకాలి కదండి. ఈ విధంగా పెడితే మధ్యలో చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా ఒక ముద్దలాగా పెట్టేసిన తర్వాత కొంచెం ఇట్లా లోపలికి అనేసి ఇప్పుడైతే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తీస్తానైతే ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు మాడుతుంది. చూడండి, మధ్య మధ్యలో ఇట్లా కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, పండు టమాటాలు తీసుకోవడం వల్ల ఇట్లా మనం కలుపుకునేటప్పుడే మ్యాష్ అవుతుందండి. అదే మీరు కొంచెం టమాటాలు తీసుకుంటే పప్పు గుత్తితోనైతే ఎనుక్కోవాల్సి ఉంటుంది. ఇది చూడండి, ఇప్పుడు మంచిగా ప్రిపేర్ అయితే అయింది. పచ్చడి అయితే నార్మల్ టైంలో కానీ ఇట్లా జర్నీస్ టైంలో కానీ వేస్ట్ అయితే అవ్వదండి. టూ are three డేస్కి ఎక్కువగానే ఉంటుంది. మనం చే చేయబెట్టకుండా స్పూన్తో వేసుకున్నట్లయితే వన్ వీక్ కూడా ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉంచేసుకుంటే. చూడండి, ఇప్పుడైతే మెత్తగా బాగా మ్యాష్ అయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని తాలింపు అయితే వేసుకోవాలి.
So now
చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు అండి, గండు ఉప్పు అండి. మనం ఇంతకుముందు ఏమీ వేయలేదు, అందుకని టేస్ట్కి సరిపడా అయితే వేసుకోండి.
clear sound.
టేస్ట్కి సరిపడా కారం అండి. నేనైతే ఒక స్పూన్ నిండుగానైతే వేస్తున్నానండి.
Formula questions by asking.
గండుప్పు కదండి, గండుప్పు వేస్తేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా వెనిపినట్లుగా అనుకోవాలి. అదే మనం పండని టమోటోలు అయితే మనకు పప్పు గుత్తితోనైతే మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇవి బాగా పండిపోయినవి తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా గంటితో అనుకుంటే సరిపోతుంది.
Mix some loose
పోపు వేసుకోవడానికి అయితే నేను ఒక కళాయి అయితే పెట్టానండి తాలింపు కోసం. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి.
classification.
చూడండి, కళాయి అయితే హీట్ అయింది. ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నాను.
Classification.
పచ్చడికి సరిపడా అయితే వేసుకోవాలండి.
We are discussing either disease
Two spoons
types of and today's
oil అయితే హీట్ అవ్వాలి.
physical.
చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక పావు స్పూన్ వరకు ఆవాలు, ఆవాలు చిట్పట్లాడాలి. ఒక పావు స్పూన్ మినపగుండ్లండి, ఒక పావు స్పూన్ జీలకర్ర,
Higher like means if I am asking a question
రెండు ఎండుమిరపకాయలు,
density higher means solid because of ordered arrangement of
ఒక చిటికెడు ఇంగువ. పచ్చళ్ళలో ఇంగువ చాలా బాగుంటుందండి.
absorption absorption
కొంచెం కరివేపాకు. తాలింపు అయితే వేగాలి. చూడండి, తాలింపు అయితే వేగిందండి. ఇప్పుడు ముందుగా మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే వేసుకోవాలి. చూడండి, పచ్చడి మొత్తాన్ని ఇట్లా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మాత్రమే ఆయిల్లో అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే మనం టమోటాలు మొత్తాన్ని ముందుగానే ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు వేసింది కారం ఉప్పే కదండి వేసింది. అందుకని ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకుందాము. టమోటాలు కొంచెం పుల్లగానే ఉంటాయి కాబట్టి కారం కూడా సరిపడేంత అయితే వేసుకోండి, లేకపోతే ఎక్కువ పుల్లగా ఉంటుంది. కారం ఉప్పు మటుకు టేస్ట్కి సరిపడా అయితే వేసుకోవాలి.
ఈ బౌండరీ
చూడండి, మన పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇన్స్టెంట్గా టమోటో పచ్చడి అయితే.
sum suspension homogeneous
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఉంటుందండి.
all
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
heterogeneous Homogeneous sums of homogeneous.
please subscribe చేసుకోండి. Thank you.